కానీ రోట్లో దంచితేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కాస్త టైం పడుతుంది, అయినా కూడా దంచాలి. నేతి bobbatlu చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి నువ్వు కూడా తిని చూడు ఎట్లున్నాయో. ఆహా, మీరు కూడా ఇంట్లో ట్రై. పప్పు ఉడికిన తర్వాత పూర్ణాన్ని ఈ విధంగా ఉంట్లు పట్టుకోవాలి. ఈ విధంగా చేసుకొని.
ఇదో ఈ మాదిరిగా దోరగా వేయించుకుంటే.
హాయ్, హలో, నమస్తే.
అందరికీ నమస్కారము. ఈరోజు నేతి bobbatlu చేస్తున్నాం, చూద్దాం రండి.
చేసే విధానం చూద్దామంటావా? ఓకే, పద.
Bobbatlu చేయడానికి కావాల్సిన పదార్థాలు పచ్చెనగపప్పు, మైదా, యాలగలు, బెల్లము, ముంతమాడి పప్పు, నెయ్యి తయారు చేస్తాం. పద. ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పు ఉడకబెట్టుకున్నాం. ఆ తర్వాత పిండి అయి కలుపుకుంటాం.
నేను మైదా పిండి కలుపుతున్నాను. కాస్త లూజుగా కలుపుకోవాలి మైదా. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కలుపుతూ స్మూత్గా వచ్చినంత వరకు కలపాలి. ఇంకొంచెం చాలు, బాగా కలపాలి. అప్పట్లో మా అత్తగారు పెళ్ళైన కొత్తల్లో మాకు చేసి పెట్టేవాళ్ళు, మేము అప్పుడు తినేవాళ్ళం. చాలా బాగుంటాయి. మా అత్తగారు అయితే ఈ బొబ్బట్లను, తర్వాత ఏంటంటే ఈ పాల బొండ అనేసి అవన్నీ చేసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరూ చేయట్లేదు, మా అత్తగారు లేరు. ఇప్పుడు మేము చేసుకొని తింటున్నాము.
మేము చేసుకుంటున్నాం.
ఆహా, ఇంకొంచెం చల్లు.
నీళ్ళు వేసుకో.
ఓకే. ఇది పిండి చాలా స్మూత్గా వచ్చిన దాకా చేసుకోవాలి.
పప్పు ఉడికే లోపల నానిపోద్ది.
ఈ విధంగా స్మూత్గా కాసేపు నానబెట్టుకోవాలి.
నెయ్యి నెయ్యి కొంచెం వేసుకొని పప్పు మధ్య మధ్యలో కలిపెట్టుకుంటా పప్పు బాగా ఉడకాలి.
పప్పు ఉడకాల.
ఉడికిందో లేదని అప్పుడప్పుడు చూసుకుంటా ఉండాలి.
ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి. చేతికి అంటుకోకుండా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇంకొంచెం సేపు కలుపుతాను.
చాలే
కలిపి
అంటే కొంచెంసేపు నెయ్యి నెయ్యి వేసుకో.
కొంచెం కొంచెం నెయ్యి వేసి ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టాలి.
ఈ మధ్య మధ్యలో ఇటు బురుగు వస్తుంది, అదంతా శుభ్రంగా తీసుకునేసి బాగా
పప్పు ఉడికిందా?
ఉడికింది ఉడికింది పొయ్యి దంచున్న దంచు దుప్ప
రోట్లో వేసి దంచుదామా? ఓకే పద.
ఎత్తుకో అవి ఎత్తుకో.
తీసుకుంటాను, రోట్లో వేసి దంచుదాము పద. ముందుగా ఏలక్కాయలు వేసుకుంటున్నాను. కాస్త దంచుకొని ఉడకబెట్టిన పప్పు ఇందులో వేసుకొని మెత్తగా వచ్చేటట్టుగా ఏలక్కాయలు దంచుకొని తర్వాత పప్పు వేసుకోవాలి. మిక్సీలో కంటే కూడా రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం బెల్లము రెండు మిక్స్ చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మెత్తగా వచ్చినట్టుగా, మరీ మెత్తగా లేకుండా కొంచెం నొగ్గా ఈ విధంగా దంచుకుంటూ ఉండాలి. కాస్త ఈ విధంగా దంచుకుంటే ఈ లోపల ఏంటంటే మనం కలిపెట్టిన మైదా స్మూత్గా ఉంటుంది, దానికి చేసుకునే దానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకుంటూ ఉండాలి. కొంచెం బెల్లం వేసుకుంటూ బెల్లం గడ్డలు లేకుండా బాగా దంచుకోవాలి. మెదగాలి. మెదిగిన తర్వాత కాస్త ముంతమామిడి పప్పు వేసుకొనేసి ఇందులో ఇంకొంచెం సేపు దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొనేసి తర్వాత ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా వస్తేనే, కానీ రోట్లో దంచితేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కాస్త టైం పడుతుంది, అయినా కూడా దంచాలి. ఈ విధంగా మెదగాలి.
ఏం చేస్తావు చూద్దాం.
ఈ విధంగా చేతికి అంటుకోకుండా రావాలి. ఈ లోపల ముందుగా కలిపెట్టిన పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఇక Bobbatlu, నేతి bobbatlu చేసే విధానం చేసుకుందాము, చూద్దాం రండి.
స్పూన్ ఒకటి తెచ్చేయమ్మా,
ఈ విధంగా రావాలి.
స్పూన్ ఒకటి తెచ్చి నెయ్యిలో స్పూను చలాకుదే.
పప్పు ఉడికిన తర్వాత పూర్ణాన్ని ఈ విధంగా ఉంట్లు పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొనేసి పక్కన పెట్టుకుంటే తొందరగా అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. చేతికి అంటుకోకుండా ఈ విధంగా అన్ని ఒక సైజుగా చేసుకునేసి మనకి ఎంత కావాలో మన సైజు దాన్ని బట్టి చేసుకొని ఈ విధంగా పెట్టుకొనేసి మనం ముందుగా కలిపెట్టిన పిండి కూడా రెడీ అయింది. ఈ విధంగా చేస్తూ ఎన్ని వస్తుందో ఆ విధంగా చేసుకొని పెట్టుకుంటే తొందరగా అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా ఇట్లా అప్పుడెప్పుడో తిన్నారంటారు, ఇప్పుడు రోట్లో దంచితేనే ఈ విధంగా అన్నీ పట్టేయాలి. వీటిని పూర్ణం అంటారు. దీన్ని బొప్పట్లో పెట్టుకునే దానికి పూర్ణాన్ని ఈ విధంగా తయారు చేసుకొని చేతికి అంటుకోకుండా విధంగా వచ్చేటట్టుగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా పిండి చేస్తున్నాం.
కానీ గబగబా
ఈ విధంగా ఇట్లా తీసుకొని పూర్ణం మధ్యలో పెట్టుకొని దాన్ని ఈ విధంగా మర్చి ఈ విధంగా పెట్టుకొని బాగా రౌండ్గా చేసుకొని కాస్త సైజు పెద్దదిగానే చేస్తున్నాము. ఈ విధంగా చేసుకొని ఇట్లా చేత్తోనే చేసుకుంటే బాగుంటుంది. దీనికి చపాతీ కర్ర ఏం అవసరం లేదు. కాస్త నెయ్యి వేసుకొనేసి ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా ఈ విధంగా తీసుకునేసి ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా.
వేసుకొని మంట తక్కువగా.
ఈరోజు ఫస్ట్ నాకే
నువ్వే నీకేనా ఫస్ట్?
ఫస్ట్ నేను.
ఈ మాదిరిగా దోరగా వేయించుకుంటే Bobbattu బాగుంటుంది.
అబ్బా చాలా ఎర్రగా చేసావే.
చాలా ఎర్రగా వస్తుంది.
ఇది ఈ విధంగా లాగుతూ కాస్త నెయ్యి వేసుకొని ఇందులో ఇట్లా పూసుకొని ఇట్లా పెట్టుకొని పూర్ణాన్ని ఈ విధంగా మడుచుకుంటూ దాన్ని ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా రౌండ్గా పెట్టుకొని
ఎర్రగా దోరగా వచ్చింది.
కాస్త కర్ర అవసరం లేకుండానే ఈ విధంగానే చేసుకోవాలి. ఆహా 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 మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. కాస్త నెయ్యితోనే చేస్తున్నాం ఎక్కువగా. నెయ్యి అంటే చాలా ఇష్టం నాకు. నెయ్యి కానీ రవణమ్మ స్మెల్ చూసే కొంది తినాలా తినాలా అనుకుంటే నువ్వు ఇంకా. ఆహా పూర్ణం పూర్వం పూర్ణంతో తినేవాళ్ళు, ఇప్పుడు పూర్ణంతో తింటున్నారు. ఇక చూడు Bobbatlu టేస్ట్ స్మెల్, ఆహా నెయ్యి స్మెల్ భలే వస్తుంది. ఆహా Bobbatlu రెడీ. నేతి bobbatlu రెడీ అయిపోయినాయి. కాస్త జీడిపప్పు వేసుకొని దీనిపైన ఆహా ఆ విధంగా కాస్త నెయ్యి జీడిపప్పు వేసుకుంటామంటే చాలా రుచిగా ఉంటుంది.
రెడీ అయిపోయిందా?
రెడీ అయిందా?
ఇంకా నువ్వు తినే పని.
ఆహా నేనే నేనే తినేదే. ఓకే సరే తింటాను, ఒక్క నిమిషం ఆగు, తింటాను సరేనా? నేతి bobbatlu చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి నువ్వు కూడా తిని చూడు ఎట్లున్నాయో. ఆహా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చూసి తిని కామెంట్లో చెప్పండి ఎట్లుండేది, బాగుందా? ఓకే ఆ విధంగా చాలా బాగున్నాయి. తింటావా? నేనే తినాలనుకుంది. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కావాలంటే కింద లింక్లో మీకు కామెంట్లో చెప్పండి ఏం కావాలో, మేము తయారు చేసి చెప్తుంటాం చేస్తుంటాము. బాయ్.